Ammamma Cheti Vantaకి స్వాగతం. ఈరోజు మన వంటగదిలో బెల్లం గవ్వలు తయారు చేసుకుందామండి. దాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. బెల్లం గవ్వలు తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: గోధుమ పిండి 2 కప్పులు, బెల్లం తురుము 1 కప్పు, ఉప్మా రవ్వ హాఫ్ కప్పు, యాలకుల పొడి హాఫ్ టీ స్పూన్, నెయ్యి 2 టేబుల్ స్పూన్లు, నూనె వేయించుకోవడానికి, నీరు అవసరమైనంత, వంట సోడా కొద్దిగా, షుగర్ పౌడర్ 2 టేబుల్ స్పూన్లు. ఇప్పుడు బెల్లం గవ్వలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనము పిండిని తయారు చేసుకోవాలి. 2 కప్పుల గోధుమ పిండిని తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు ఉప్మా రవ్వను తీసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్లు షుగర్ని నేను ఇలా పౌడర్ కింద చేసుకున్నాను, దాన్ని వేసుకుంటున్నాను. యాలకుల పొడి వేసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. నెయ్యిని కూడా వేసుకుంటున్నాను. మొత్తం అన్నీ కలిసేటట్టుగా ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత దీనికి సరిపడా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని అయితే మనం కలుపుకుందాము. ఇదిగోండి, ఈ విధంగా అయితే మనకి పిండి బాగా కలవాలి. ఇలా మెత్తగా కలుపుకోవాలండి. మనం ఎంత ఎక్కువసేపు ఈ పిండిని కలుపుకుంటే మనకి అంత బాగా గవ్వలని వస్తాయండి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని ఈ పిండి అంతటికి ఇలా మసాజ్ చేయాలండి. చేసిన తర్వాత తడి క్లాత్ని దీని చుట్టూ ఇలా పెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. పిండిని ఈ విధంగా అయితే పక్కన పెట్టిన తర్వాత ఇలా తీసి మనం ప్రెస్ చేసి చూస్తే చాలా మెత్తగా అయితే ఉంటుంది. దీన్ని మనం చిన్న చిన్న బాల్స్ కింద చేసుకోవాలి. ఈ విధంగా బాల్స్ చేసుకున్న తర్వాత గవ్వల చెక్క ఉంటుందండి, దాని మీద మనం ఈ రౌండ్స్ని ఇట్లా మనం చేతితో ప్రెస్ చేసినట్లయితే మనకు గవ్వ అనేది తయారైపోతుందండి. ఇలా గవ్వలు రెడీ చేసుకున్న తర్వాత ఒక పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఒక గవ్వ వేసి చూద్దాము. గవ్వ వేసిన తర్వాత మనకి ఇలా బబుల్స్ వచ్చినట్లయితే మనకు ఆయిల్ కాగినట్టు. మిగతా గవ్వలను కూడా అందులో వేసుకోవాలి.
ఇలా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత అన్నీ కలవకోకుండా సపరేట్ అవ్వడానికి ఒకసారి మనం ఇలాగా గరిటెతో ఇలా తిప్పాలండి. ఇలా తిప్పిన తర్వాత హీట్కి ఆయిల్ ఒకటొకటి సపరేట్ అయిపోతాయండి ఆయిల్లో. ఇవి గోల్డెన్ షేడ్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా అయితే గోల్డెన్ షేడ్ వచ్చినాయి కదండి. దీన్ని మనం సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాము. తర్వాత ఇప్పుడు మనం బెల్లం పాకం పట్టుకుందామండి. 1 కప్పు బెల్లం వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూను వాటర్ వేసుకోవాలి. అంతేనండి. ఈ విధంగా వేసిన తర్వాత మనం ఏమి ఎక్కువ వాటర్ వేయలేదు. ఆ వేడికే అది పాకంలో ఆ వేడికి ఆ బెల్లము వాటర్ రెండు కలిసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. బెల్లం అనేది ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత, మరీ దగ్గర పాకం కాదండి, ఇలా బబుల్స్ కింద వచ్చిన తర్వాత ఇలా వేయించుకున్న గవ్వల్ని ఇందులో వేసుకోవాలి. ఈ పాకం వేడిగా ఉన్నప్పుడే మనం వీటన్నింటిని తిప్పుతూ ఉండాలండి. ఈ బెల్లం పాకం ప్రతి ఒక్కదానికి పట్టడానికి మనం ఇలా తిప్పుతూ ఉండాలి. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం అన్నిటికీ మనం బెల్లం పాకం పట్టించుకున్నాం కదా. దీన్ని ఒక గంట సేపు పక్కన పెట్టాలి. పక్కన పెట్టిన తర్వాత మనకి ఈ విధంగా అయితే బెల్లం గవ్వలు తయారైపోయినాయండి. అంతేనండి, ఎంతో నోరూరించే క్రిస్పీగా ఉండే బెల్లం గవ్వలు రెడీ. ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. Thank you for watching.
Please subscribe Ammamma Cheti Vanta.